మిత్రులారా, మీకు ఇంతకుముందు చూపి చూశారు మనవి. ఇది వాక్కాయ karonda చెర్రీ చెట్లు అంటారు. వీటిని మనం ఆన్లైన్ తీసుకొచ్చిన చెట్టును ఇంటికాడ ఒక వన్ ఇయర్ పెంచి తీసుకొచ్చి పెట్టిన. ఇది మనకు పచ్చడికి పనిచేస్తుంది, అలాగే చెర్రీ పళ్ళు ఎక్స్పోర్ట్కి పనిచేస్తాయి. ఇవి మనకు భూమి మన భూమికి రక్షణగా ఫెన్సింగ్గా కూడా పనిచేస్తాయి. ఇది ఒక్కటి తీసుకొచ్చి పెట్టిన, దీని ఇప్పుడు ఖాతాకు వచ్చింది. ఈ కాయలు తెంపి ఇందులో విత్తనాలు ఉంటాయి. ఈ పండ్లు పండినాయి. ఇవి విత్తనాలు తయారు చేసి మన చెట్లను వృద్ధి అభివృద్ధి చేసి మన చేను చుట్టూ ఫెన్సింగ్గా తయారు చేస్తా. అలాగే ఇవి చెర్రీగా తయారవడానికి ఇట్లున్న కాయలను తెంపి ఉడకబెట్టి కోసి ఇందులో విత్తనాలు ఉంటాయి నాలుగు ఐదు. ఆ విత్తనాలను తీసి మళ్ళీ చక్కెర పానకంలో పెట్టినాక అవి చెర్రీగా రూపాంతరం చెందుతాయి. వాటిని మనకు చెర్రీ పండ్లు లాగా అమ్ముతారు. అలాగే వీటి కాయలను పచ్చడి పచ్చళ్ళకు మంచిగా ఉపయోగపడుతుంది. ఇది మన ఆంధ్రలో బాగా పండుతుంది ఈ పంట. చూడొచ్చు మీరు విపరీతంగా. ఇది ఎట్లా కాస్తుంది అంటే ఖాతా ఆకులు ఎన్ని ఉంటే ఖాతా అంత ఉంటుంది. మన ఒకటే చెట్టు కొద్దిగా ఎండాకాలం నీళ్ళు అందక ఇట్లున్నది, కానీ లేకుంటే చాలా ఖాతాలు కాసింది, బాగా కాయ కాసింది. అదిలి పడిపోయినాయి. నేను అప్పుడప్పుడు వచ్చినప్పుడు నీళ్ళు పెట్టినాక కొద్దిగా ఉన్నాయి. చూడొచ్చు ఎట్లున్నాయో కాయలు చూడాలి. చెర్రీ ఇది ఫెన్సింగ్ మస్తు ఉపయోగపడుతుంది. దీంట్లో కోతులు రావు, పాము కూడా దొరకదు. అన్ని ముళ్ళులు ఉంటాయి దీనికి, విపరీతమైన పెద్ద పెద్ద ముళ్ళులు గజిబిజిగా ఉంటాయి. ఫెన్సింగ్ బాగా ఉపయోగపడుతుంది. అలాగే నార్త్లో బాగా పోతుంది. అరవై రూపాయలు డెబ్బై రూపాయలు కిలో ఉంటాయి కాయలే. ఎక్స్పోర్టు విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తారట వీటిని. దీన్ని హరిబాబు బాగా పండిస్తాడు. ఆయన అమ్ముడు కూడా అమ్ముతాడు. ఆయనే ప్రకృతి సేద్య సేద్యకారుడు. ఆయన దగ్గర బాగుంటాయి ఇవి. నేను ఆన్లైన్ తెప్పించిన దీన్ని మూడు వందల యాభై రూపాయలకు ఒక్క మొక్క పడ్డది. దాన్ని ఇంటికాడ పెంచి చెట్టును పెంచి తీసుకో ఒక సంవత్సరం పెంచినాక తీసుకొచ్చి ఈడ పెట్టిన. చాలా కష్టంగా పెరిగింది. కానీ ఇది మొండి మొక్క, అడవి మొక్క, అడవిలలో బాగుంటుంది. ఒక్కసారి అంటిందంటే దీనికి చావు లేదు. దీన్ని ఫెన్సింగ్ పెడితే మనకు ఎల్లవేళలా రక్షణగా ఉంటుంది. దొంగల బెడద ఉండదు, పాముల బెడద ఉండదు, కోతులు రావు. కాబట్టి మిత్రులారా, ఈ వాకాయ చెట్టును ఫెన్సింగ్ ఉపయోగడానికి మంచి ఉపయోగం. కావున మీరు కూడా పెట్టుకోవచ్చు. దీన్ని మనం దీని విత్తనాలతోని దీని చెట్లను పెంచుతా. మిత్రులారా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఇది మన పామాయిల్ తోట చూడొచ్చు. మనం మునగ చెట్లు, ఆ మునగ చెట్లు విత్తనాలు కూడా కట్టిన, అవి కూడా మీకు చూపిస్తాను.